Hey, hi, hello, welcome back to our channel. ఈ రోజైతే 8th day of Navaratri. ఈరోజైతే సరస్వతి దేవి అలంకారం. నేనైతే సరస్వతి టెంపుల్కి అయితే వచ్చాను, ముషీరాబాద్లో ఉన్న సరస్వతి టెంపుల్కి. ఇక్కడైతే చాలా పెద్ద క్యూ ఉంది, చూస్తున్నారు కదా. ఈరోజు చాలామంది పిల్లలకైతే అక్షరాభ్యాసం చేయిస్తారు, మంచి రోజు కాబట్టి. ఇక్కడ మనకి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడనే దొరుకుతున్నాయి. లైక్ హోమంకి కావాల్సిన వస్తువులు, ఇంకా బుక్స్, స్లేట్స్, ఇంకా అమ్మవారి ఫొటోస్. ఇక్కడ మనము అమ్మవారికి శారీస్ పెట్టాలనుకున్నా సరే శారీస్ కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. చూస్తున్నారు కదా, శారీస్, పెన్స్, గాజులు, ఇంకేమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి. ఇక్కడ ఒక మంచి రూల్ ఏంటంటే ఎవరు జుట్టు విరబోసుకోకూడదు, అందరు జుట్టు అల్లుకొని మాత్రమే రావాలి. ఇక్కడ గేట్ దగ్గర నించిన వాళ్ళైతే టెంపుల్ మేనేజ్మెంట్ వాళ్ళైతే ప్రతి ఒక్కరికి పిలిచి మరీ చెప్తున్నారు, జుట్టు మాత్రం విరబోసుకోవద్దు, అల్లుకోండి, అల్లుకొని రావాలని. ఇంకోటి, దేవుడికి ఫొటోస్ మాత్రం అస్సలు అలౌ లేవు, వీడియోస్ కూడా అలౌ లేవు. అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరించారు. నేను ఆ వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను, కానీ అమ్మవారు అయితే చాలా బాగుంది టెంపుల్లో. ఇంకా మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చేసాక చూస్తున్నారు కదా జనాలు అయితే ఎలా ఉన్నారో. ఇక్కడనే ప్రసాదం కూడా ఇస్తున్నారు. ఈరోజు అయితే చాలా మంచి రోజు పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడానికి. అందుకే ఇక్కడ చాలామంది వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసం అయితే ఈరోజు చేయిస్తున్నారు. టికెట్ తీసుకోవాలి మనమైతే ఇక్కడ లోపలికి వెళ్ళడానికి. అందరినీ లోపలికి రానివ్వట్లేదు, ఎవరైతే అక్షరాభ్యాసంకి టికెట్ తీసుకున్నారో వాళ్ళని మాత్రమే రాణిస్తున్నారు. అందుకే జస్ట్ నేను ఇలా అయితే వీడియో తీసుకున్నాను. నా ఈ 8th day of Navaratri అయితే ఇలా గడిచిపోయింది. Stay tuned for tomorrow's video. మీకు కనుక నా ఈ వీడియో నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఇంతే. Bye bye.